వెల్కమ్ టు ఛానల్ నా పేరు చేసర్ల మహేష్ రెడ్డి మాది నెల్లూరు దావిత మండలం మనుబోల్పాడు విలేజ్ సార్ నేను నా అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టింది ఆ అమ్మాయి వాళ్ళ మదర్ గారు వచ్చి అసలుకి ఏం జరిగిందంటే మాది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్న మన్బోల్పాడు గ్రామంలోనే మ్యారేజ్ జరిగింది సార్ కొంత మా అమ్మాయి కూడా ఎవరు కదా మా రిలేటివ్స్ దగ్గర కొంచెం దూరపు రిలేటివ్స్ అమ్మాయి కూడా సరే రిలేటివ్స్ అని చెప్పి నేను కూడా మ్యారేజ్కి మా అమ్మ నాన్న ఇష్టపడి దగ్గర బంధువులు ఉండాలని చెప్పి చేసుకున్నాను సార్ అసలు ఏం జరిగిందంటే ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ మ్యారేజ్ జరిగాక నేను హైదరాబాద్లో గుంటూరు డిస్టిక్ సత్తెనపల్ జాబ్ చేస్తున్నాను తర్వాత సత్తెనపల్లిలో నాకు మ్యారేజ్ అయ్యేటప్పుడు సత్తెనపల్లిలో జాబ్ చేస్తున్నాను తర్వాత నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది హైదరాబాద్లో ట్రాన్స్ఫర్ అయినాక నేను నల్గొండ డిస్టిక్ చిట్టాల గ్రామంలో ఫ్యామిలీ అనేది పెట్టాను దసరాకి ఫ్యామిలీ పెట్టాను అక్కడ డైరెక్ట్ నాకు ట్రాన్స్ఫర్ అయ్యే తలకి ఫ్యామిలీ పెట్టినాక దాదాపు ఒక నాలుగు నెలలు ఒక ఇంట్లో ఉన్నాను ఫ్యామిలీ పెట్టిన తర్వాత నాలుగు నెలలు ఇంట్లోనే నేను డ్యూటీ పోయిన తర్వాత అమ్మాయి ఇంటి ఓనర్లతో కొంచెం అలిగేషన్ పెట్టుకుంటూ గొడవలు పెట్టుకుంటూ ఉండింది నేను ఈ అమ్మాయి నాకు సాయంత్రం వచ్చి వాళ్ళ ఇంటి ఓనర్ల మీద గొడవ పెట్టి నాకు చెప్తుందని చెప్పి ఈ అమ్మాయి నాకు రివర్స్లో చెప్పేది సరే వైపు మాటలు నమ్మి నేను కూడా ఆ ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంటికి చిట్టాలలో ఇంకో ఇల్లుకి షిఫ్ట్ అయ్యాను ఆ అమ్మాయి అలిగేషను క్రియేట్ చేసింది సరేమని కొట్టి తరివేశారని కొట్టి త మేము ఆ రోజు కొట్టి తనివేశాను నా అమ్మాయి మేము ఎప్పుడు కూడా ఫ్యామిలీ అనేది నేను జాబ్ చేసేటప్పుడు బయటే ఉన్నాను కానీ ఏ రోజు మా స్వగృహంలో నేను లేను సార్ ఫస్ట్ అంటే ఎప్పుడు రెవెన్ వచ్చి ఆమెను వేధించాడని చెప్తుంది కదా ఏ రోజు కూడా నా ఫ్యామిలీ నేను మా ఊరు గ్రామంలో పెట్టలేదు నేను జాబ్ కూడా బయట హైదరాబాదులో నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెంలో జాబ్ చేసుకుంటున్న ఫ్యామిలీ పెట్టినాను కానీ ఏ రోజు మా ఊరిలో పెట్టి ఫ్యామిలీ పెట్టింది లేదు సార్ నేను ఇంకో ఆ వే నేను కదా ఒక్క ప్రూఫ్ అయినా నేను ఎక్కడ ఫ్యామిలీ పెట్టినా కానీ రవన్న మా ఇంటికి వచ్చినట్టు నేను రెంటకున్న ఇంట్లో అమ్మాయి ఉన్నప్పుడు ఒక్క రోజైనా ప్రూఫ్ ఉంటే బయటకు పెట్టమని సార్ నేను నిర్లక్ష్యం మీరు తప్పు క్షమించమని మీ అందరి ముందు కూడా అడుగుతా ఒక్క రోజైనా కానీ నేను ఆ అమ్మాయి ఫ్యామిలీ ఉన్న రోజుల్లో రవన్న కానీ మా ఇంటికి వచ్చుంటే ఎప్పుడు మేము రెంటకున్న ఇంట్లో ఒక్క ఒక్కరోజైనా వచ్చి వచ్చుంటే ఫోని ఫోన్ కాల్ చేస్తున్నా కానీ అమ్మాయికి కానీ నాకు ఫోన్ కాల్ చేస్తున్నా కానీ మీ అది ప్రముఖంగా పెట్టమని చెప్తున్నా మీడియా సముఖంగా కూడా ప్రెస్ మీట్ పెట్టమని చెప్తున్నా ప్రెస్ మీట్లు ఎందుకని ఉండమా ఒక నిమిషం అది అడుగుతున్నా ఏంది నిజంగా రవన్న కానీ అమ్మాయిని వేధించుంటే లైంగిక కూతురు వంటి వయసు దాన్ని సార్ అన్నకి కూతురు నా కూతురు బాగుండాలని చెప్పి అన్న దగ్గరికి మూడు సార్లు నాలుగు సార్లు పంచాయతీ చేయమని వచ్చింది వచ్చింది అన్న పంచాయతీ కాపురం బాగుండాలా మీరు మంచిగా ఉండాలని చెప్పి మంచిగా ఉండాలని చెప్పి చేస్తే మంచిగా ఉండాలని చెప్పి అన్న చేస్తున్నాడు కానీ ఈ అమ్మాయి సార్ చెప్తున్నా కదా నేను ఫ్యామిలీ నెల్లూరు బుచ్చిరెడ్డి బాల్యం హైదరాబాద్లో ఫ్యామిలీ పెట్టాను కదా మీరు ఆ ఇంటి ఓనర్లో నేను రెంట్ ఉన్న ఇంటి ఓనర్ల నెంబర్లు కూడా ఇస్తాను మీరు ఆ ఇంటి ఓనర్లతో ఈ అన్న వచ్చాడా ఏ రోజైనా మీ ఇంటి ఓనర్ ఇంటి నేను రెంట్ కొన్న దగ్గరికి వచ్చాడా ఈ మనిషి వచ్చాడా అని మీరు అడగొచ్చు సార్ ఏ రోజు కూడా నేను ఫ్యామిలీ పెట్టిందో ఒక్కరోజు కూడా అన్న రాలేదు సార్ మా ఊర్లో ఇల్లులు మేము పడగొట్టాం ఇల్లు కొట్టుకోవాలని చెప్పి ఒక గ్రామాన్ని మేము బయటకు వచ్చాము రేకుల షెట్లో ఒక అన్న ఇల్లు వేసి ఇస్తే ఆయన పొలం ఎప్పుడైనా మ్యారేజ్ కాకుండా నుంచి మేము పొలం కౌలు చేసుకుంటా ఉన్నాం అలాంటిది ఈ అమ్మాయి వాళ్ళకు కూడా పొలం ఆర్థికంగా పొలం కూడా చేసుకోకూడదని పొలిటికల్గా దీన్ని ఆయన్ని డ్యామేజ్ చేయాలి రవెన్యూని డ్యామేజ్ చేయాలని కావాలని కక్ష ఎక్స్ సర్పంచ్ సర్పంచ్ కలవకుడి శ్రీనివాసులు రెడ్డి సుకుమార్ రెడ్డి గారు ప్రతాప్ రెడ్డి గారు ఆ కేసు పెట్టి ఆ కేసు కావల కేసులో పొలిటికల్గా దాన్ని తీసుకెళ్ళారు సార్ మా ఫ్యామిలీ విషయాల్లో ఏమైనా ఉంటే కూర్చోబెట్టి పెద్ద మనిషిగా మాట్లాడాలి కానీ రవీ అన్న తీసుకొచ్చి బయటికి లాగి ఈ డ్రామా చేసేవారు వాళ్ళంతా కావాలి ఎందుకంటే ఆడ ఈ నువ్వు ఒత్తితే వీళ్ళు భయపడి చేస్తారు అని చెప్పి ఒక్క ప్రూఫ్ ఆడ అమ్మాయి అలిగేషన్లో ఉన్నాయి రవీ అన్న చుట్టూ తిరిగాడు ఒక్క నేను ఆ బయట అడుగుతున్నాను సార్ ఒక్క ప్రూఫ్ కానీ ఆ అమ్మాయి కానీ రవీ అన్న మా ఇంటికి వచ్చాడని బయట పెట్టగలిగితే మీ మీరు ఏం చెప్పినా ఆ అమ్మాయి చెప్పిన నిజాలు అని నేను ఒప్పుకుంటాను సార్ పదిహేడు మంది కొట్టి తరివేసారని ఆ రోజు మా ఇంట్లో మేము నలుగురు మా అమ్మ నాన్న నేను ఆ అమ్మాయి చిన్నపిల్ల బాబు దెబ్బతే ఇంకెవరు ఆ స్వగ్రామంలో లేము మా ఇంట్లో ఎవరూ లేము మేము నలుగురు ఉన్నాం లేని కారణంగా కానీ లేనోళ్ళ మీద ఎనిమిది మంది మీద కేసు పెట్టింది ఆ అమ్మాయి ఇదంతా వెనకాల సార్ ఆ రోజు చేసిందంతా కలవకూరు శ్రీనివాసులు రెడ్డి సర్పంచి రామిరెడ్డి ప్రతాపరెడ్డి గారు సుకుమార్ రెడ్డి గారు ఆ రోజు ఈ పొలిటికల్గా ప్రెజర్ తీసుకెళ్ళి నన్ను వేధించి భయప భయప్రాంతులు గుర్తించేశారు టూ థౌసండ్ ట్వంటీ నుంచి సరే నేనే న్యాయపరంగా కోర్టుకు వెళ్ళాలని కోర్టులోనే చూసుకుంటున్నా మొన్న ఈ వాయిదాకు వచ్చినప్పుడు కూడా నా మీదకి చెప్పు తీసుకొని వాళ్ళ మాద్ర వచ్చింది సార్ నేనే నేను కానీ నేను వెళ్ళా సైడ్గా పక్కన ఉంటే నా మీదకి చెప్పు తీసుకొని బయటకు వస్తే నేను చేతులు అడ్డం పెట్టా చేతులు అడ్డం పెట్టినందుకు కొట్టి తరివేశారని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కావాలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది సార్ దీన్ని నేను ఒకటే అడుగుతున్నాను ఈ విధంగా అమ్మాయిని వేధించి ఈ విధంగా చేసుకుంటే ఒక్క ప్రూఫ్ అయినా పెట్టమని అడుగుతున్నా సార్ ఏం ప్రూఫ్లు లేకుండా కావాలన్నా ఆయన పొలిటికల్గా డ్యామేజ్ చేయాలని ఎందుకు ఈ విధంగా క్రియేట్ చేస్తున్నారు ఫ్యామిలీ విషయం మేము నలుగురు కూర్చునే మధ్యన రోడ్లో రోడ్లో రోడ్లోకి వచ్చి మాట్లాడుతుంటే మేము ఏ రోజు ఇంటికి వచ్చి బయట మేము మాట్లాడిన రోజు లేదు సార్ ఇప్పుడు కూడా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఇంత జరిగినా కూడా ఇంకెందుకు బయట చెప్పుకోలేకపోతే అసహ్యంగా ఉంటుంది మమ్మల్ని మా గురించి రవణ పేరు మా ఫ్యామిలీ విషయాలు రెవెన్యూ పేరు తీసుకొచ్చి ఆయన పేరు ఆయన పేరు పొలిటికల్గా డ్యామేజ్ చేయాలని ఆయన వెనకాల వైసీపీ నాయకులు ఖచ్చితంగా ఉన్నారనిపిస్తుంది సార్ మాకెందుకు సార్ పొలిటికల్ మేము ఫ్యామిలీ విషయాలు బాగుండాలని చేయాలి కానీ పొలిటికల్గా ఎందుకు తీసుకెళ్తున్నారు దీన్ని ఎందుకు ఆయన రగన్న లాగుతున్నారు మీ దగ్గర నిజంగా ఆయన బ్లాన్ చేశారని ఉంటే ప్రూఫ్ బయట పెట్టండి మీ తప్పు ఉందని నేనే క్షమాపణ కోరుతా ఒక్కసారి ఏ రోజు కూడా నేను అమ్మాయిని ఒక్క మాట అని ఎందుకు కూడా లేదు సార్ నేను ఆ అమ్మాయిని ఏమైనా హింసించి అని చేసి ఉంటే కూడా మీడియా ముందు ప్రవేశపెట్టమని చెబుతున్నాను ఒక్క మాట అనేది లేదు ఏ రోజు ఇదంతా కావాలని డబ్బు డబ్బు గురించి డబ్బు గురించి బ్లాక్మెయిల్ చేస్తా నా మీద దాడి చేస్తా ఉంది సార్ డబ్బులు కావాలా సార్ ఆ అమ్మాయి భాష్యం మీరు కనుక్కోవచ్చు ఆ అమ్మాయి క్యారెక్టర్ కూడా భాష్యం స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది చేస్తూ ఉంటే ఈ అమ్మాయి టీచర్గా పనిచేస్తుంటే స్కూల్ పిల్లల దగ్గర ఫీజు తీసుకొని కట్టానని చెప్పి ఈ అమ్మాయి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఫీజు కట్టల పిల్లలకి ఎవరికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా స్కూ స్కూల్లో తీసేసారు ఈ అమ్మాయిని మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్ అక్కడ జరిగింది మళ్ళీ ననంద స్కూల్లో జాయిన్ అయింది శ్రీ చైతన్య స్కూల్లో ఇప్పుడు జాయిన్ అయ్యింది జరుగుతుంది అమ్మాయి సార్ అలాగే వీళ్ళ మదరో ఈ అమ్మాయి చీటీ డబ్బులు వేసుకొని వీళ్ళ మధ్య చీటీ డబ్బులు వేస్తారు వాళ్ళకు కూడా డబ్బులు ఇలా ఈ అమ్మాయి చీటీ పాడేసి వాళ్ళు ఎవరికి డబ్బులు వీళ్ళు వాళ్ళు కూడా ఈ అమ్మాయి మీద గొడవ జరుగుతుంది ఆ అమ్మాయి క్యారెక్టరు వాళ్ళ మదర్ క్యారెక్టర్ సార్ ఆ అమ్మాయిది అన్నారం గ్రామం మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు పూనూరు కామాక్షి వాళ్ళ ఫాదర్ది ఏముండదు సార్ వాళ్ళ మదరు ఈ అమ్మాయిది మీరు కావాలంటే వాళ్ళ గ్రామంలో ఎంక్వైరీ చేసుకోవచ్చు నా గ్రామంలో నా గురించి మా ఫ్యామిలీ గురించి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు ఎవరు తప్పు అని మీరు అప్పుడే తేల్చుకోవచ్చు సార్ ఏదైనా చేయడానికి సిద్ధమే సార్ మీరు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధం మీకు దయచేసి నేను ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నా కానీ అక్కడికి వెళ్ళేది ఈ అబ్బాయిని జాబ్లో నుంచి తీసేయండి అని ప్రతి కంపెనీకి ఫోన్ చేసింది నేను రీసెంట్గా మళ్ళీ నెల్లూరులో జాబ్ చేస్తే ఆ అమ్మాయి మళ్ళీ ఎండి గారిని కలిసి ఈ అబ్బాయి మంచోడు కాదు జాబ్ తీసేయమని అక్కడికి పోయి కలిసింది ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నా మీద దాడికి నెల్లూరులో నేను ఇది కా నెల్లూరు పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టాను సార్ వీళ్ళు నా దగ్గరకు వచ్చి దాడి చేయడానికి వచ్చి ఎండి గారు కంప్లైంట్ ఇచ్చారు ఈ అబ్బాయిని తీసేయని జాబ్లో నుంచి అని కానీ సార్ చెప్పాడు ఎండి గారు మీరు ఏమైనా ఫ్యామిలీ విషయాలు ఉంటామ్మా ఇంట్లో కూర్చుకొని కోర్టు ద్వారా వెళ్ళండి ఇది కంపెనీకి సంబంధించి మీరు ఎవరు రావద్దు అన్నాడు మళ్ళీ రెండోసారి నా మీద దాడికి వచ్చారు నెల్లూరులో ఉంటే నేను వెళ్ళి నెల్లూరు నావాపేట పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చున్నా సార్ వీళ్ళ మీద ఈ వచ్చిన ఆ కంపెనీకి వచ్చిన వీళ్ళు ముగ్గురు వచ్చిన రికార్డు కూడా ఉంటుంది మా కంపెనీలో క్రియేట్ అయ్యి నేను జాబ్ చేస్తున్న దగ్గరకు కూడా వచ్చారు వీళ్ళు నా మీద దాడి చేయడానికి అది కూడా నేను నా నవపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చున్నా సార్ వాళ్ళ క్యారెక్టర్ మీరు నేను ఒకటే అడుగుతున్నాను సార్ ఆ అమ్మాయి క్యారెక్టర్ వాళ్ళ మదర్ క్యారెక్టర్ మీరు ఎంక్వైరీ చేసుకోండి నా ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేసి నిజాలు తెలుసుకున్నాక మీరు ఏదైనా చేయండి సార్ ఏదైనా నిజం అనేది ఉంటుంది దేవుడు అనేవాడు ఉన్నాడు కోర్టు ద్వారా నేను న్యాయం కోసం ప్రయత్నిస్తున్నాను సార్ ఏదైనా ఇంత దూరం వచ్చింది కోర్టులోనే న్యాయం తెలుసుకుంటానని మీ అందరూ చూస్తున్నాను సార్ పదిహేను సంవత్సరాల నుంచి ఫ్రెండ్ మేము మిత్రం పదిహేను సంవత్సరాల ఫ్రెండు నాకు ఇల్లు ఎప్పుడో పెద్దోళ్ళు కట్టించింది పెంగటి కాబట్టి చెదురు కట్టి దాన్ని పడగొట్టేసాను అన నా ఇంట్లో ఉండండి నేను రేకుల ఇంట్లో కట్టేస్తానని చెప్పి రేకుల ఇంట్లో నాకు పొలం పడలేదు ఆయన పొలం చేసుకుంటున్నాను నేను కవులకి అంతేగాని ఆయనకి కావాలని రవికుమార్ సోదరి మీద పెట్టి మమ్మల్ని బయటకే నెట్టేస్తే మమ్మల్ని ఏదో చేయాలని ఆయన ఆపు చూసుకుంటూ ఆయన మీద లేనిపోని విమర్శలు చేసి చెప్పండి రవికుమార్ చౌదరి మీద అంతే కానీ ఇంకేం లేదు ఆ అమ్మాయి కావల్లో ఎన్ని ఇళ్ళు మారుతుందో అన్ని ఇళ్లలో చేస్తుంది ఏ ఈ మో చేస్తే మళ్ళీ కోకి ఇంటికి పోయి ఇంట్లో చేస్తే దొంగతానాలు ఉండేవి వాళ్ళ అమ్మ కూతురికి ఈ అబ్బాయి జాబు పోయించాలి ఈ అబ్బాయి జాబు పోయించాలి పొద్దున పోయేటప్పుడు ఏమావయ్య నువ్వు ఎప్పుడు వస్తావు అనేది నేను సాయంత్రం వస్తాను గీత అనేవాడు ఈ అబ్బాయి పోయించాలకి వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ వచ్చి ఇంట్లో ఇద్దరు భార్య భర్త ఉంటే నెలకు వచ్చి తొమ్మిది వేల రూపాయలు సామాన్ తీసుకొచ్చి ఇంట్లో పడాతుంటే వీడు మెత్తి పోయి తెలియక సామాన్ తెచ్చేవాడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనొచ్చి ఆ సామాన్ తీసుకొని పోయేవాడు ఇంటికి వచ్చి ఈడు వచ్చి డైలీ నుంచి వచ్చాలకి వీడు తెలియదురా మళ్ళీ నెల వచ్చాక మళ్ళీ సామాన్ తీసుకొచ్చేది ఆ రవికుమార్ సోదరికి వాళ్ళకి ఏ సంబంధం లేదు సార్ ఆయన అంత మంచివాడు ఆయన కాబట్టి మమ్మల్ని దగ్గరికి తీసి ఆయన కవులకి మేము పొలం చేసుకుంటాం ఆయన ఒక్కోసారి కూడా మీ పరిస్థితి బాగాలేవు అని చెప్పి కవులు కూడా డబ్బులు తీసుకునేవాడు కాదు తీసుకోకపోతే మేము ఎట్లుంటాం రా ఎంతో కొంత అని చెప్పి పది రూపాయలు బట్టి ఐదు వేల రూపాయలని ఇచ్చేవాళ్ళం మేము కవులు ఎక్కువ కూడా ఇచ్చేవాళ్ళం కాదు ఆయన ముద్దనేవాడు ఏది మా పరిస్థితి బాగాలేక మాకు పొలం లేదు మాకు ఇల్లు లేదు ఆయన ఏదో చోటించండి కాబట్టి మమ్మల్ని బయటికి నెడితే మేమే మమ్మల్ని ఏదో చేయాలని ఆయన వాడు చూసిన బట్టి ఆ రకంలా ఉండరు ఆయన అంత మంచి కావాలని రవికుమార్ సోదరి మీద నింది ఏమీ ఏమి లేదు ఆయనకి మా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని చూసుకొని మమ్మల్ని కేసులు పెట్టండి మేము తిరుగుతుంటాము అంతేగాని ఆయనకి దీనికి ఏ సంబంధం లేదు ఆయన సంబంధం ఏదైనా ఉంటే సార్ బయట పెట్టాలి కదా ఏమైనా ఉంటే అలిగేషన్ చేయడమే కాదు కదా ఒక్కటి గ్రూప్ ఉంది గ్రూప్ ఉంది అంటారు ఏదో గ్రూప్ ఉంటే చెప్పండి ఏమైనా ఒక గ్రూప్ ఉంటే చెప్పండి